నమస్తే ఫ్రెండ్స్, మీరు చూసిన థంబ్నెయిల్ నిజమే. ఎందుకంటే మార్కెట్లో మనకు ప్రస్తుతం మార్కెట్లో చూసి సిచ్యువేషన్ కానీ చూసుకున్నట్లయితే మనకు రాశి సిక్స్ ఫైవ్ నైన్ కావచ్చు, U S seven zero six seven కావచ్చు, కబడ్డీ కావచ్చు, ఈ రేవంత్ సంకేతి సీడ్స్ కావచ్చు, మార్కెట్లో అవుట్ ఆఫ్ స్టాక్ అంటూ ఉన్నారు. దొరికితే కూడా చాలా కాస్ట్లీ రేట్లో అయితే మనకు దొరుకుతూ ఉన్నాయి. సో రీసెంట్లీ మనం న్యూస్లలో చూసే ఉంటాము, ఆదిలాబాద్ మార్కెట్లో మనకు రైతులు లైన్లు కడతా ఉన్నారు, ధర్నాలు కూడా చేస్తూ ఉన్నారు బ్యాగ్స్ అనే సిక్స్ ఫైవ్ నైన్ కోసం. సో మనం చూసుకున్నట్లయితే మార్కెట్లో ప్రస్తుతం ఉన్న మార్కెట్లో మంచి దిగుబడి ఇచ్చే సీడ్స్ కూడా సీడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మన మనకు తగిన రేట్లో మార్కెట్లో రేట్లోనే ప్రింటెడ్ రేట్లోనే మనకు మంచి దిగుబడి ఇచ్చే సీడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అవి ఏ విత్తనాలో ఈ వీడియోలో చూసుకుందాం. మంచి దిగుబడితో పాటు మంచి యావరేజ్ ఇచ్చే కాయ సైజ్ బాగుండే విత్తనాలు కూడా మనకు మార్కెట్లో అవైల అవైలబుల్ అనేటివి ఉన్నాయి. సో ఖచ్చితంగా మన ఛానల్ పైన ఎవరైనా కొత్తగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వివరాల కోసం ఖచ్చితంగా బెల్ ఐకాన్ చేసుకో బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను ప్రతిరోజు ఇలాంటి వీడియోస్ అయితే ఖచ్చితంగా రైతుల కోసం అనేది వేస్తూ ఉంటాను. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఏంటంటే మనకు ఒక లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి. సో మనం చూసుకున్నట్లయితే మార్కెట్లో ప్రభాత్ సీడ్స్ వల్ల సూపర్ కట్, ఈ సూపర్ కట్ పత్తి విత్తనాలు మనకు తేలికపాటి నేలలో, నల్లరేగడి నేలలో కావచ్చు, తేలికపాటి నేలలో కావచ్చు, ఎర్రరేగడి నేలలో మనకు సెట్ అవుతుంది. మంచి దిగుబడి కూడా వస్తుంది. కాయ సైజు కూడా బాగా ఉంటుంది. కాయ సైజ్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. దీని కాప్ డ్యూరేషన్గా చూసుకున్నట్లయితే వన్ సిక్స్టీ డేస్ నుంచి వన్ సెవెంటీ డేస్ వరకు కాప్ డ్యూరేషన్ ఉంటుంది. అదేవిధంగా కాయ సైజ్ బాగుంటుంది. దిగుబడి కూడా ఎకరానికి వచ్చేసి మనకు వర్షాధారం పైన పది పదకొండు కుంటల వరకు కూడా దిగుబడి సాధించవచ్చు అన్నమాట. నెక్స్ట్ వాటర్ ఉంటే కూడా వాటర్ పైన మీరు పెట్టుకోవచ్చు. సరైన మేనేజ్మెంట్ చేసుకున్నట్లయితే నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తా ఉన్నాను, సరైన మేనేజ్మెంట్, సరైన ఫర్టిలైజరు, టైం టు టైం ఏ ఏదైతే మనకు రసం పీల్చే పురుగుల పైన స్ప్రేలు కానీ చేసుకున్న ఉన్నట్లయితే మంచి దిగుబడి సాధించవచ్చు. ఎకరానికి ఇరవై కుంటల వరకు కూడా సాధించవచ్చు. ఎందుకంటే మనకు లాంగ్ డ్యూరేషన్లో మనకు తొమ్మిది నుంచి పది నెలలు కానీ మనము పత్తి పెట్టుకున్నట్లయితే లాస్ట్ వరకు వాటర్ ఇచ్చి పెట్టుకున్నట్లయితే ఇరవై కుంటల వరకు కూడా దిగుబడి సాధించవచ్చు అన్నమాట. సో నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే మనం ఈ రాశి సీడ్లోనే రాశి షిఫ్ట్ అనేది వెళ్ళింది మనకు. ఇది వన్ ఫిఫ్ ఫార్టీ ఫైవ్ నుండి వన్ ఫిఫ్టీ డేస్ కాప్ డ్యూరేషన్ అన్నమాట. ఒక వంద నలభై నుంచి యాభై రోజులలో మనకు హార్వెస్టింగ్కి వస్తుంది. కాయ సైజు కూడా బాగానే ఉంది. అదేవిధంగా కాయ అనేది కొద్ది వరకు వెయిట్ లాస్ అనేది ఉందని రైతులు గత సంవత్సరం వేసిన రైతులు చెప్తా ఉన్నారు. కానీ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది ఈ సంవత్సరం. చాలామంది రైతులు కూడా వేస్తూ ఉన్నారు. కాయ సైజు బాగుంది. కాయ పికింగ్ చేయడానికి కూడా, పత్తి ఏరడానికి కూడా, తీయడానికి కూడా సులభంగానే ఉందని చాలామంది రైతులు గత సంవత్సరం పెట్టిన రైతులు అయితే చెప్తా ఉన్నారన్నమాట. సో మీరు కానీ వేసినట్లయితే ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. సో ఈ ఏదైతే రాశి సీడ్స్ వాళ్ళ షిఫ్ట్ కూడా బ్రహ్మాండంగా దిగుబడి అయితే ఇస్తూ ఉంది.
గత గత సంవత్సరం కూడా మంచి దిగుబడి అయితే ఇవ్వడం జరిగింది. చాలామంది రైతుల ఫీడ్బ్యాక్ కూడా నేను చూడడం జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మైకో సీడ్స్ వల్ల జంగి ఉంది. మైకో సీడ్స్ వల్ల జంగి కూడా బాగానే ఉంది. దగ్గర దగ్గర కాయలు దొరుకుతాయి, బ్రాంచెస్ కూడా దగ్గర దగ్గర ఉంటాయి. గ్రోత్ కూడా చెట్టు హైట్ కూడా చూసుకున్నట్లయితే హైట్ కూడా బాగానే వెళ్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొద్ది వరకు ఈ రసం పీల్చే పురుగులు కావచ్చు, అది తెల్లదోమ పచ్చదోమ అని కూడా అయితే ఎక్కువ అటాక్ అనేది కాదన్నమాట. సో కాయ సైజు కూడా వెయిట్ కూడా బాగానే ఉంటుంది, కాయ సైజు కూడా బాగానే ఉంటుంది. అయితే మైకో సీడ్స్ వల్ల జంగి మనమైతే ఇంతకుముందు గత సంవత్సరం అయితే ఈ సీడ్ పెట్టడం జరిగింది. మైకో సీడ్స్లోనే ధనదేవ్ ప్లస్ కూడా ఉంది. ధనదేవ్ ప్లస్ కూడా కాయ సైజు లావుగా ఉంటుంది, అదేవిధంగా కాయ వెయిట్ కూడా బాగానే ఉంటుంది. ధనదేవ్ ప్లస్ మైకో సీడ్స్ వల్ల ధనదేవ్ ప్లస్ మీరు జంగి కూడా పెట్టుకోవచ్చు, ధనదేవ్ ప్లస్ కూడా పెట్టుకోవచ్చు, రెండు కూడా మంచిగానే దిగుబడిస్తుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి న్యూజిల్ సీడ్స్లో ఆద్యా కొన్ని చూసుకున్నట్లయితే రేట్ అయితే టూ మచ్ ఉంది. ఆద్యా దగ్గర మనకు నవనీత్ కూడా పెట్టుకున్నట్లయితే నవనీత్ కూడా మంచి మంచి దిగుబడి సాధించవచ్చు అన్నమాట. నవనీత్ న్యూజిల్ సీడ్స్లో నవనీత్ కూడా బాగానే ఉంది, కాయ సైజ్ బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు కాయ సైజుతో పాటు మనకు ఏదైతే దగ్గర దగ్గర మనకు కాయలు కావచ్చు, కాయ కాయ సైజు కావచ్చు, వెయిట్ కూడా కాయ వెయిట్ కూడా మనకు ఫైవ్ పాయింట్ ఫైవ్ నుండి ఫైవ్ సిక్స్ గ్రామ్ వరకు అయితే వెయిట్ కూడా ఉందన్నమాట. మనకు ఇది కూడా కొద్ది వరకు ఏదైతే పింక్ బోల్వరం కావచ్చు, తెల్లదోమ పచ్చదోమ రాకుండా అయితే అట్రాక్ట్ అయితే కాదన్నమాట దీనిపైన ఏదైతే న్యూజిల్ సీడ్స్ వల్ల నవనీత్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు రాశిలో మేఘన కూడా ఉంది. ఇది కూడా గత సంవత్సరం మీరు కానీ వేసినట్లు ఉంటే దీని ఫీడ్బ్యాక్ ఎలా ఉందనేది ఖచ్చితంగా చెప్పండి. రాశి వల్ల మేఘన. నెక్స్ట్ వచ్చేసి శ్రీకర సీడ్స్ వల్ల జైహో. ఏదైతే రైతులు ఈ కబడ్డీ గారిని పెట్టుకుంటా ఉన్నారో కబడ్డీ కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి U S seven zero six seven పెట్టుకుంటా ఉన్నారు వాళ్ళు శ్రీకర సీడ్స్ వల్ల జైహో కానీ పెట్టుకున్నట్లయితే సేమ్ ఉంటుంది. ఇది కూడా మనకు లాంగ్ డ్యూరేషన్ పత్తి విత్తనాలలో మనకు ఒకటి శ్రీకర సీడ్స్ వల్ల జైహో. మనకు నల్లరేగడి భూమిలో కానీ మీరు పెట్టుకున్నట్లయితే శ్రీకర సీడ్స్ వల్ల జైహో పెట్టుకోండి, మంచి కాయ సైజు బాగా ఉంటుంది, కాయ వెయిట్ కూడా బాగానే ఉంటుంది, కాయ చెట్టు హైట్గా పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే మనకు శ్రీకర సీడ్స్ జైహో, ఇది అమృత్ ప్యాటర్న్లో చాలామంది రైతులు పెడతా ఉంటారు శ్రీకర సీడ్స్ వల్ల జైహో. మీరు కానీ నల్లరేగడి నేలలో పెట్టుకున్నట్లయితే శ్రీకర సీడ్స్ వల్ల జైహో పెట్టుకోగలుగుతారు, మంచి దిగుబడి అయితే దీంతో సాధించవచ్చు అన్నమాట. నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే తులసి వాళ్ళ కబడ్డీ పెట్టుకుంటూ ఉంటారు. తులసిలోనే మనకు మంచి దిగుబడి ఇచ్చే పంగ కూడా అవైలబుల్ ఉంది. ఇది కూడా ఎక్కువ రేట్ అనేది లేదు తులసి సీడ్స్ వాళ్ళ పంగ.
మనకు మార్కెట్లో పంగ కూడా దొరుకుతూ ఉంది. మీకు కానీ ఇవి సీడ్లు పంగ కానీ శ్రీకర్ సీడ్స్ వాళ్ళ జైవో కానీ ఇట్లా దొరకకపోతే గ్రోమోర్ ఆఫీస్లో కానీ మీకు అవైలబుల్ ఉంటాయి. మీరు చూడవచ్చు, ఎక్కడైనా గ్రోమోర్ ఆఫీస్లో మీకు దొరుకుతాయి. గత సంవత్సరం అయితే మనం గ్రోమోర్ ఆఫీస్లో తీసుకోవడం జరిగింది తులసి సీడ్స్ వాళ్ళ పంగగిన. ఇది కూడా మంచి మంచి దిగుబడి వస్తుంది అన్నమాట మనకు. ఏదైతే కబడ్డీ లాగానే ఇది తులసి వాళ్ళ కబడ్డీ కబడ్డీ అయితే తులసి కంపెనీది, ఇది కూడా పంగ తులసి కంపెనీదే మనకు. ఇది కూడా మనకు తులసి లాగానే బ్రహ్మణ కాయ సైజు బాగుంటుంది. ఎకరానికి వచ్చేసి మనకు పది క్వింటల్ వర్షాధారం పైన పెట్టుకున్నట్లయితే ఎనిమిది నుంచి పది క్వింటల్ వరకు దిగుబడి అయితే మనకు సాధించవచ్చు. చాలా రైతులు నేను వేసిన రైతులు కూడా చూశాను, ఫీల్డ్ కూడా చూడడం జరిగింది. మంచి ఫీల్డ్ కూడా బాగానే ఉందన్నమాట. తులసి సీడ్స్ వాళ్ళ పంగ మనకు కాయ సైజ్ వెయిట్గా ఉంటుంది, కాయ సైజు కూడా దొడ్డుగా ఉంటుంది. పికింగ్ చేయడానికి కూడా మనకు ఈజీగా పోతుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే మనకు మోక్ష కూడా పెట్టుకోవచ్చు. కొద్ది వరకు రైతులు మోక్ష అయితే చాలామంది రైతులు ఈ మధ్యలో మోక్ష అనేది వేసుకుంటలేరు. ఎందుకంటే మనకు పెద్ద పెద్ద ఈ సీడ్స్ వస్తూ ఉన్నాయి, అందుకోసం మోక్ష వైపు చూస్తలేరు. కానీ మోక్ష మోక్ష కూడా మంచి సీడే అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి అంకుర్ వాళ్ళ తుల్ అంకుర్ వాళ్ళ కీర్తి పత్తి విత్తనాలు అన్నమాట. ఇది కూడా మహారాష్ట్రలో ఫేమస్ పత్తి విత్తనం అన్నమాట. సో మనకు వికారాబాద్ సైడ్ కావచ్చు, మహబూబ్ నగర్ సైడు ఈ పత్తి విత్తనాలు వేసుకుంటూ ఉంటారు చాలామంది రైతులు అంకుర్ వాళ్ళ కీర్తి. సో మీరు కానీ గత సంవత్సరం ఈ అంకుర్ కానీ ఎప్పుడైనా వేసి ఉంటే దీన్ని ఎలా ఉందో ఫీడ్బ్యాక్ ఖచ్చితంగా కామెంట్ రూపంలో చెప్పడానికి ట్రై చేయండి. సో ఈ అంకుర్ వాళ్ళ కీర్తి కూడా మంచి దిగుబడి ఇచ్చే పత్తి విత్తనాలు, కాయ సైజు కూడా బాగుంటుంది, చెట్టు కూడా హైట్ పెరుగుతుంది. సో అంకుర్ వచ్చేసి ఒక పెద్ద కంపెనీ అన్నమాట. సో ఇది ఎలా ఉందో మీరు కానీ వేసిన ఉంటే కామెంట్ రూపంలో చెప్పడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి దప్తరి వాళ్ళ రాకీ పుష్ప కానీ మీకు సీడ్స్ కావాల్సి ఉంటే కింద నేను నంబర్ ఇస్తాను, నంబర్కి అయితే కాల్ చేయండి. ఆ నంబర్కి కాల్ చేసినట్లయితే ఇవి కూడా మనకు మంచి దిగుబడి. సో ఏంటంటే మనకు లాస్ట్ ఇయర్ మనము అమృత్ ప్యాటర్న్లో ఈ పత్తి విత్తనాలు పెట్టడం జరిగింది. అందుకోసమే మనము ఈ ఫీల్డ్ ఎప్పుడైతే అమృత్ ప్యాటర్న్ దగ్గర పోయి చూడడం జరిగిందో అప్పుడే ఈ అయితే మంచి కాయ సైజ్ బాగుంటుంది, అదే వరకు హైట్ కూడా బాగానే పెరుగుతుంది. మంచి దిగుబడి మనకు పది నుండి పన్నెండు క్వింటల వరకు కూడా దిగుబడి సాధించవచ్చు. ఈ దఫ్తరి వాళ్ళ తుల్ రాకీ కావచ్చు, రాకీ ఇవి రెండు మూడు ఉన్నాయి. సో ఇట్లా మీరు కానీ ఈ దఫ్తరి వాళ్ళ రాకీ పుష్పగిన కావాల్సి ఉంటే కింద నంబర్ ఇస్తే ఇస్తాను, నంబర్కి అయితే కాల్ చేయండి. మీ దగ్గరలో ఉన్న ఆర్టీసీ బస్ స్టాండ్ లేకపోతే నౌతా ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపించడం అనేది జరుగుతుంది అన్నమాట. సో వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. Thank you watching this video. So ఖచ్చితంగా మనకు ఎక్కువ మార్కెట్లో ఎక్కువ పైసలు పెట్టి కొనుగోలు చేసే ఆ విత్తనాల కన్నా ఇవి కూడా మంచి దిగుబడి ఇస్తుంది. మంచి మేనేజ్మెంట్ చేసుకున్నట్లయితే ఈ విత్తనాలు కూడా మనకు మంచి దిగుబడి అనేది సాధించవచ్చు అన్నమాట. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this.